రాయలసీమ మాల మహాగర్జన సన్నాహక సమావేశం తిరుపతి స్థానిక SLV గ్రాండ్ హోటల్ నందు మాలల జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, అనంతపురం, కర్నూలు, కడప, అన్నమయ్య జిల్లాల దళిత నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి యలమంచిలి ప్రవీణ్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంతకాలం రెండు రాష్ట్రాల్లోని మాల మాదిగలు అన్నదమ్ముల వలె మెలుగుతున్నారని, ఒకరి బిడ్డల్లో మరొకరు పెళ్లి చేసుకుంటూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్నారని, ఈరోజు వర్గీకరణ అంశం రావడం బాధాకరమని, భవిష్యత్తులో ఎటువంటి చేటు తెస్తుందో అన్నారు. దళిత నాయకులు యమలో సుదర్శన్ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు ఎనభై లక్షల మంది మాలలు ఉన్నారని, వీరందరూ ఒక వేదిక మీదకి రావాలని అన్నారు. దళిత నాయకులు పి ప్రభాకర్ మాట్లాడుతూ మాలలందరూ ఒక వేదికపైకి వచ్చి వారి గర్జనను వినిపించాలని కోరారు. దళిత నాయకులు ఎం మధు మాట్లాడుతూ తిరుపతి వేదికగా రెండు నెలల్లో జరగబోయే ఈ కార్యక్రమంలో దళిత నాయకులు యమల సుదర్శన్, ఏ అజయ్ కుమార్, జి ధనశేఖర్, గోపి, చిరంజీవి, స్వర్ణ, వెంకయ్య వివిధ జిల్లాల రాయలసీమ మాల మహాగర్జనలో సత్తా చాటాలని అన్నారు. వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు మరియు దళిత నాయకులు, యువజన సంఘాల నాయకులు, యూనివర్సిటీ స్కాలర్స్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కూడా లేదు మీరు ఇక్కడ తిరుపతిలో పెట్టే, ఒకవేళ తిరుపతి ప్లేస్ డిసైడ్ అయితే ఇక్కడ పెట్టేటప్పుడు మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని వాళ్ళు అన్నారు. అట్లే మనం ఇక్కడ ఏమి స్పీడ్ వర్క్ చేయాలని అక్కడికి వెళ్ళినటువంటి వారు ఇక్కడ ఉన్నారు. అట్లే ఆర్గనైజేషన్లో అందరికీ వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ సూచనలు కూడా ఒకసారి ఇచ్చేయండి. సార్ ధనశేఖర్ సార్ రండి. మనం ఏ విధంగా ఒక తిరుపతిలో మీద ఉద్యమాలు చేశాం, ఏమైతే ఏమి ఇస్తాము, ఏ ఎందుకంటే కనీసం రాబోయే తరాలకి ఇప్పుడు మనం పడినటువంటి, మన తండ్రులు పడినటువంటి ఇవి మనం పడలే.
Sir Bharat dental hospital, Pedakapu layout, Bharat dental Bharat dental hospital ఎదురుగా.
పెట్టుకున్నప్పుడు నేను హైవేలో పోయి అక్కడ అడ్డుకున్నప్పుడు అంబేద్కర్ విగ్రహాలు పెట్టించాను. యాభై ఇన్స్టాల్ అయిపోయినాయి. నేను చెప్పేది ఏమైతే ఇన్స్టాల్ అయిపోయినాయి దాంట్లో ఒక ఇరవై ఐదు ధనశేఖరే. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా. అయితే తాను చేసుకుని పోతా ఉంది. ఇది ప్రారంభ ఉపన్యాసమే కదా, జస్ట్ మనం ఏమి చేద్దామని.
ఇలా మిగతా ఊరికే బీసీలు తీసుకోండి, కృష్ణయ్య గారి కొరబడింది. చాలామంది మేము నాయకులతో తిరిగేటప్పుడు ఈ మాల మహానాడు ఐక్యంగా ఉండేటప్పుడు ఉండే నాయకులు ఉండే దాంట్లో the best intellectuals ఉద్యమాలు చేసి
ఈరోజు మన సుప్రీంకోర్టు తీర్పునకు వ్యతిరేకంగా రాయలసీమ సింహగర్జన అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దాని భాగంగా ఈరోజు తిరుపతిలో రాయలసీమ ఎస్సీ ఎస్ ఎస్సీ నాయకులు, ఉద్యోగ సంఘ నాయకులు సంయుక్తంగా జేఏసీ ఆధ్వర్యంలో గొప్ప సన్నాహ సభ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చిన దానికి నిరసనగా ఈ సన్నాహ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు ఫిబ్రవరిలో ఆయన నాయకత్వంలో గొప్ప సింహగర్జన కార్యక్రమం జరుగును. కావున ఈరోజు ఈ కార్యక్రమం ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ సమావేశం నిర్వహిస్తున్నాము. దీన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాము.
మైక్ తీసుకోండి.
ఎస్సీలలో మాల సామాజిక వర్గం ఒకటే బాగుపడిందని ఒక తప్పుడు ప్రచారాన్ని కల్పించడం ద్వారా మాదిగలు లేదా ఇతర ఎస్సీ ఉపకులాలు బాగుపడే ప్రయత్నంలో భాగంగా వారికి ఏం కావాలన్న అవసరాలను వాళ్ళు అడక్కోకుండా ఒక కులం బాగుపడిపోతా ఉంది అన్న కక్షపూరితంగా మాట్లాడుతూ పదే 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 మాలల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడం పట్ల మాలలందరూ ఈరోజు తీవ్రమైన ఆక్రందనతో ఉన్నారు.
అంటే వన్ మినిట్లో ఇంట్రొడ్యూస్ చేసుకుందాం. జస్ట్ నేము ప్లేస్ చెప్పండి, మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువల్ని పక్కన పెట్టి పార్లమెంటు సాంప్రదాయాలను కూడా పక్కన పెట్టేసి ఈరోజు మాలలని సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అణగదొక్కడం కోసం ఒక కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మా మాల సమాజం అంతా దీని మీద స్పందిస్తూ తొందరలో రాయలసీమ రేంజ్లో ఇక్కడ ఒక పెద్ద మాల మహాగర్జనను ఏర్పాటు చేయబోతున్నాం. మా సత్తా ఏంటో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి చూపించే సమయం దగ్గర పడింది. ఖబర్దార్, మా మీద అవాకులు చవాకులు కానీ మాట్లాడితే చూస్తూ ఊరుకోబోం. ఈ రెండు రాష్ట్ర